Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఫ్రై పీస్ బిర్యానీ అండి. అది ఎలా తయారు చేయాలో ఏంటో ఒకసారి చూద్దాము. అది బాస్మతి బియ్యంతో కాకుండా మామూలుగా మనం వాడుకునే బియ్యంతో చేద్దాము. తయారీ విధానం ఒకసారి చూద్దాము. అది సింపుల్గా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందు దానికి కావాల్సింది చికెన్ అండి. చికెన్ తీసుకొచ్చుకొని ఇలాగా కడిగి శుభ్రం చేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నూనె వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇది ఒక గంట 2 గంటలు మీ ఇష్టం, ఒక 3 గంటలన్నా అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇది ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. దీంట్లో ఎముకలు, కాళ్ళు ఇలాంటి బొముకలు ఉన్న ముక్కలన్నీ దీంట్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుందామండి. సన్నని సెగ మీద ఉడకబెట్టుకోవాలి. ఎందుకు అంటే ఫ్రై పీస్ బిర్యానీ చేస్తానన్నాను కదా, ఆ బిర్యానీలోకి ఎసరు అనమాట ఇది. అందుకే మనం చిన్న మంట మీద ఇట్లాగా ఉడకనిద్దాము. ఈ ముక్కలు తీసేసి ఆ వాటర్ మనకు కావాలన్నమాట. ఈ నీళ్లతో మనం ఎప్పుడు ఫ్రై పీస్ బిర్యానీలోకి ఎసర్లాగా వాడుకుందాము. మూత పెట్టేసుకుందాము. అలా సన్నని సెగ మీద ఒక అరగంట సేపు ఉడకనిస్తే ఆ నీళ్ళు మనకి చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకోసం అనమాట. స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి.
ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుందామండి. దీంట్లోనే ఓల్డ్ గరం మసాలా వేసుకుందాము. దీంట్లోనే కొంచెం పుదీనాకు వేసుకుందాము. ఇది డ్రై అయిన పుదీనాకండి. చికెన్ సూప్ అండి ఇది. ఉప్పు అండి. దీంట్లోనే ఓల్డ్ గరం మసాలా దినుసులు వేసుకుందాము. ఇది బాగా మరగనిద్దామండి. మూత పెట్టుకుందాము. చూద్దాం ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూద్దాం. ఉప్పు అయితే సాలలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకుందాము. ఈ బాస్మతి బియ్యం కాదండి, మామూలు బియ్యమే పోసుకున్నాను. మామూలు బియ్యంతోనే ఈరోజు వండుతున్నానండి.
ఎప్పుడు బాస్మతి బియ్యంతోనే వండుతున్నాను కదా, ఎందుకంటే చాలామంది ఇలాంటి బియ్యంతో కూడా చేసుకుంటారు. అందుకోసమే మనం రోజువారి వండుకునే బియ్యంతోనే ఈరోజు చేద్దామండి. అని నా వెనకాల భలే అల్లరి చేస్తుంది. అని ఏంటని ఇప్పుడు మూత పెట్టుకొని ఇది ఇంకో స్టవ్ మీదకి మార్చుకుందామండి. చికెన్ చేయాలి కదా, అందుకోసం మార్చుకుందాము. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. ఏంటమ్మా, ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే చికెన్లో ఉప్పు వేసాను, అందుకని కొంచెం దీంట్లో వేసుకున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు వేగటం కోసం. అయితే అయిపోయాయండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో ఒక టమాటా మిక్సీ పట్టుకొని వేసుకుందామండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం కారం వేసుకుందామండి, ఎందుకంటే చికెన్లో నేను కలిపి పెట్టాను. కొంచెం వేసుకుందాము. దీంట్లో కొంచెం పెరుగు వేసుకుందామండి. కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుందాము. కొంచెం వేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసుకుందాము. మనం ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దాం. మూత పెట్టుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉండాలన్నమాట. ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకు పట్టేలాగా ఉండాలి. ఇంకా మూత పెట్టొద్దు. ఇలా దగ్గరుండి ఇలా వేయించుకుంటే అప్పుడు కింద కొంచెం మాడకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందాము. ఉల్లికాడలు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మీకు నిమ్మకాయ కావాలి అంటే కొంచెం మంట తగ్గాలి, ఘాటుగా ఉంది అనుకుంటే నిమ్మకాయ పిండుకోండి. లేదు కొంచెం మనం ఘాటుగానే తింటాము అనుకుంటే ఇలాగే ఉంచుకోండి. నేనైతే నిమ్మకాయ అయితే పిండలేదు. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు రైస్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఇది కూడా ఉడికిపోయిందండి. చూసారా ఎలా ఉందో. ఎప్పుడు బాస్మతి బియ్యంతోనే కాదండి, అప్పుడప్పుడు మనం వండుకు తినే బియ్యంతో కూడా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఉల్లికాడలు వేసుకుందాము. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీని బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఈ పై పీస్ ముక్కలు కూడా దీని మీద వేసుకుందామండి.
ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.